Bottle green checks pattern అండి.
అవును, చెక్స్ బూటీ వస్తుంది మేడం.
చెక్స్ వచ్చేసి చిన్న బూట.
ఇది కూడా మనకు ఇది కుట్టు బూటీ మేడం, Handloom, complete handloom.
ఆహాహా. Pure handlooms ఇస్తూ చాలా బెస్ట్ ప్రైస్, వీవర్ ప్రైస్లో ఇస్తున్నారండి. ఇలా ఉన్నాయి కలర్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మీరు స్టాక్ కూడా చూడొచ్చు ఎంతగా ఉందో. ఇది కూడా బాగుంది, గ్రే అండ్ బ్లాక్,
ఇచ్చి జామున్ colour madam,
mustard yellow, అలాగే Mehndi colour చూడండి, ఈ కలర్ కూడా బాగుంది.
mehndi green.
ఇవన్నీ ఏవి తీసుకున్నా కూడా 6500 రూపీస్.
6500 madam. Pure by pure madam, 100% silk, pure పట్టు మేడం, కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ ఇది.
okay. ఆహా.
ఇది మనకు మార్కెట్లో వచ్చి 13,000 నుంచి 15, 18 వరకు ఉంటుంది మేడం.
అవునవును.
మనం వీవర్ ప్రైస్లో ఇది 10,500కి ఇస్తున్నాం మేడం.
10,500 ప్యూర్ గద్వాల్ పట్టు హ్యాండ్లూమ్.
500 మేడం, 100% మేడం. డౌట్ ఉన్న వాళ్ళు మన స్టోర్కి వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చు మేడం.
అసలు కాంబినేషనే అదిరిపోయింది. రెడ్కి పింక్ ఇచ్చారండి. ఇది చూడండి, ఇలా ఏవైనా అండి ప్యూర్ హ్యాండ్లూమ్స్ కావాలి అంటే ఒక్కసారి మీరైతే స్టోర్కి వచ్చేయండి.
నిదానంగా మేడం.
ఇందులో కూడా వింటేజ్ కలెక్షన్లో ఉన్న డిజైన్స్ అన్నీ వచ్చాయి. గద్వాల్ అంటేనే వింటేజ్ అండి అసలు.
మేడం కరెంట్ ఇప్పుడున్న డిజైన్లు మార్కెట్లో ఉన్న డిజైన్లే ఉన్నాయి. ఇలా
బాగుంది చూసారా ఇది 10,500.
10,500 మేడం.
మార్కెట్లో 16,000 to 18,000 అమ్మేటువంటి చీరలు ఇక్కడ 10,500లో తీసుకోవచ్చు. ఈ ఆరెంజ్ కూడా చాలా బాగుంది.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇలా
స్మాల్ చెక్స్ చిన్న బార్డర్తో వచ్చాయి.
పింక్ కలర్,
పింక్ కలర్ బాగుంది. ఈ బార్డర్ చూడండి అసలు ఎంత బాగుందో, ఇలా కొత్తగా అండి.
ఇది ఇలా వస్తుంది.
ఇది కూడా లావెండర్కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ తీసుకున్నారు. మధ్యలో కూడా మీనా బూట.
ఇది చూడండి, ఆరెంజ్కి గ్రే కలర్ అనమాట. ఇలా కొత్త కొత్త కాంబినేషన్స్.
మేడం మనమైతే వీవర్ రేట్కి ఇస్తున్నాము, బార్గెనింగ్ అయితే లేదు మేడం, కంపల్సరీ అంతే.
ఇదే ఫిక్స్ ఇంకా, అంటే ఇవ్వడమే వీవర్ ప్రైస్.
వీవర్ ప్రైజ్లో ఇస్తున్నాము. కొందరు ఏంటంటే ఇక్కడికి వచ్చేసి మేము పెట్టుబడి కదా అది ఇది అంటారు. ఏంటంటే బార్గెనింగ్ అయితే లేదు మేడం.
ఎందుకంటే మీరు కూడా కంపేర్ చేసుకోండి వేరే వేరే స్టోర్లో కూడా వెళ్ళి.
100% కంపేర్ చేసుకునే రండి షాప్కి అయితే.
అప్పుడు మనకి ప్రైస్ ఏంటి, వీళ్ళు బెస్ట్ ఇస్తున్నారా లేదా, క్వాలిటీ ఏంటి అనేది మీకు అర్థమవుతుంది.
ఇలా వస్తుంది. ఈ సారీ వచ్చే చిన్న చెక్స్ మేడం, వింటేజ్ కలెక్షన్.
ఇది చూడండి, లైట్ బ్లూ చూసారా అట్లా
శారీస్ అన్నీ కూడా ఒకదాంతో ఒకటి పోటీ పడతాయి మేడం, అలా ఉంటాయి శారీస్.
లైట్ పేస్టల్ కలర్ అండి.
పేస్టల్ కలర్ అన్నిటి కూడా శారీ బార్డర్ కలర్ ఏదైతే ఉందో బ్లౌజ్ అదే వస్తుంది.
బ్లౌజ్ అదే. ఇది చూడండి, ఇది కూడా చూడండి, మంచి పేస్టల్ కలర్ అండి. సీ గ్రీన్ అంటాం కదా, దానికి క్రీమ్ కలర్ టెంపుల్ బార్డర్ ఇచ్చారు.
పీచ్ కలర్ మేడం. క్వాలిటీ అంతా ప్రీమియమే ఉంటుంది మేడం, ప్యూర్ పట్టు వస్తుంది.
బాటిల్ గ్రీన్కి డిఫరెంట్గా తీసుకున్నారు బార్డర్ అనేది.
మనం ఈ రేట్కి ఇస్తున్నా కూడా ఎప్పుడు డిజైన్లో కాదు మేడం, ఇవన్నీ కూడా ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయో ఇస్తున్నాం మేడం.
ఇప్పుడు ప్రజెంట్ ఏవైతే ఉన్నాయో కొత్తగా ఆ డిజైన్సే. సో ఇవైతే ఇంకా ఫైనల్ ప్రైస్ అండి, ఇంకా మళ్ళీ బార్గెన్ చేయటం అట్లాంటిది ఏమీ ఉండదు, ఆల్రెడీ చెప్తున్నారు కదా. ఎందుకంటే ఇంతకన్నా తక్కువ ఇవ్వడం ఇంకా అవ్వదన్నమాట.
ఎన్ని ఉన్నాయో చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
కలెక్షన్కి డౌట్ లేదు మేడం, ఫుల్ ఉంది కలెక్షన్.
కూడా బాటిల్ గ్రీన్.
స్క్రీన్ షాట్ పెడితే మనం అంతా మొత్తం చెక్ చేసి పంపిస్తాం మేడం. క్వాలిటీకి అయితే నాది గ్యారంటీ. ఎవరైనా డిస్టిక్ వాళ్ళు కొనాలి అనుకుంటే కంపల్సరీ 100% వస్తుందండి.
ఆన్లైన్లో కూడా ఖచ్చితంగా ఇస్తారనమాట.
అది
ఇది కూడా బాగుంది కలర్. ఇదొకటి.
మరీ డౌట్ ఉన్న వాళ్ళకైతే నేను సిల్క్ మార్క్ కూడా వేసి పంపిస్తాను మేడం. అది అంటే కొంతమంది ఏంటంటే డౌట్ పడతారు మేడం, మేము ఇంత 9500 పెడుతున్నాం కదా అనేసి.
ఓకే. సిల్క్ మార్క్ ఉంటేనే నమ్ముతున్నారు.
కంపల్సరీ సిల్క్ మార్క్ వేసి పంపిస్తాను మేడం.
ఇది కూడా చూడండి, అసలు కాంబినేషన్.
ఇది చూడండి మేడం, కాంబినేషన్ డిఫరెంట్. ఇది శాంపిల్ వచ్చింది మేడం మన దగ్గర.
గ్యాప్ బార్డర్ కలర్ కాంబినేషన్ బాగుంది. ఇది చూడండి.
కలర్స్ అన్నీ చూసాం కదా మేడం. ఇప్పుడు అంతా మనం పెద్ద బార్డర్ చూసాము. సేమ్ మనకి ఇదే కాస్ట్లో 9000కి వస్తుంది మేడం.
చిన్న బార్డర్లో.
ఇది సారీ, ఇది కూడా 9500 మేడం. బార్డర్ వచ్చేటప్పటికి మనకి ఈక్వల్ బార్డర్స్ వస్తాయి మేడం ఇది.
ఇందాకటివి మనకి 10,500. ఇందాక చూసినవన్నీ కూడా.
అవును మేడం, 95
ఇవి 95. చిన్న బార్డర్వి 95 అండి. సేమ్ జస్ట్ బార్డర్స్ ఒకటే మనకి చిన్న బార్డర్స్ అంతే.
అంటే ఈక్వల్ బార్డర్ వస్తుంది మేడం. రెండు సైడ్లు కంపేర్ చేస్తే సేమ్ బార్డరే కానీ
సేమ్ బార్డర్,
ఇలా వస్తుంది. క్వాలిటీ అంతా ఒకటే మేడం, బార్డర్ ఒకటి చిన్నగా వస్తుంది
సేమ్ పట్టు సేమే అండి. బార్డర్ ఒకటే. అంటే ఇలా కావాలి అనుకునే వాళ్ళకి, ఈక్వల్ బార్డర్ కావాలనుకునే వాళ్ళకి ఇవి తీసుకోవచ్చు.
అంతే మేడం.
ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి గద్వాల్ పట్టు చీరలు. ఒకసారి స్టోర్కి రండి, స్టోర్కి వస్తే ఎందుకంటే ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కదా,
చూస్తే అర్థమవుతుంది మేడం. వాళ్ళు ఏంటంటే శారీ ఒకసారి చేత్తో పట్టుకొని తెలుస్తుంది అంతే, ఇంకేం లేదు డౌట్.
ఆ ఫీల్ తెలుస్తుంది.
Off white madam. Off వైట్కి కాఫీ కలర్ కాంబినేషన్ మేడం.
ఎంత బాగుంది అది కూడా. బార్డర్ కూడా 2 టైప్స్ అట్లా ఇచ్చారండి. Magenta and green, chocolate brown, 3 colours అనమాట.
నెమలి పింఛన్ కలర్ మేడం. ఇది వచ్చేటప్పటికి యూనిక్ డిజైన్ వస్తుంది మేడం. శారీ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంటుంది, చాలా హైలైట్ ఉంటుంది మేడం.
సూపర్ ఉంది.
ఏ ఏజ్ వాళ్ళకైనా సూటబుల్ ఉంటుంది అది.
సెట్ అవుతుంది.
సో ఇందాక స్ట్రైప్స్ చూసాం కదా మేడం, ఇది ఒకటి 2 పీసెస్ వచ్చాయి మేడం.
ఆహా, రెండిటికి రెండు బాగున్నాయి. మెహందీ గ్రీన్లో ఇది ఇంకొక డిజైన్ అండి.
మనకు బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే కలర్ మనకు వస్తుంది మేడం.
బ్లౌజ్ అట్లానే ఉంటుంది.
మేడం నెక్స్ట్ వెరైటీ వచ్చేసి వెంకటగిరి పట్టు మేడం.
నెక్స్ట్ వెంకటగిరి పట్టు.
కంప్లీట్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు మేడం. మనకు బార్డర్స్ చూసుకున్నట్టయితే ఈక్వల్ బార్డర్స్ వస్తాయి, చిన్న బూటీ వస్తుంది మేడం. పల్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. ప్యూర్ వెంకటగిరి.
సో ఇది 100% ప్యూర్ వెంకటగిరి మేడం. ఇది వచ్చేటప్పుడు మనకు 10,500 పడుతుంది మేడం. ఇలా వస్తుంది
ఇక్కడ డిజైన్స్ చూసేసేయండి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తప్పకుండా తీసి పెట్టేసుకోండి.
మేడం. ఇది కొంచెం రేట్ ఎక్కువే కాబట్టి వాళ్ళకి వీడియో కాల్ అయినా చూపిస్తాము. సో నేను ఏంటంటే షేడ్ కోసమే ఇప్పుడు ఇట్లా చూపిస్తున్నాను, ఓపెన్ చేసి సగము గ్యాప్ బార్డర్.
అంటే ఇందులో గ్యాప్ బార్డర్ కొంచెం అంటే ఈక్వల్ బార్డర్స్ ఉన్నాయి, ప్లస్ ఇట్లా పెద్ద బార్డర్ అండి అలా కూడా ఉన్నాయి. ప్రైస్ అయితే మీరు చేంజ్ అయినప్పుడు ఒకసారి చెప్పండి.
అదే మేడం, ఇవి వచ్చేసి అంతా కూడా 10,500 మేడం.
లావెండర్లో కూడా వచ్చిందండి, బాగుంది.
పీస్ టు పీస్ అన్నీ బాగుంటాయి మేడం. ఎందులో కూడా కలర్స్ ఉండవు, అన్నీ కూడా నేను పీస్ టు పీస్ మీకు షో చేస్తున్నాను మేడం. సో ఇది చూసుకున్నట్టయితే మనకి వింటేజ్ కలెక్షన్లో మంచి వైన్ కలర్కి ఇట్లా వస్తుంది మేడం.
ఓకే,
ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 12,600 పడుతుంది మేడం.
12,600.
12,600, 11,850.
11,850 madam.
Okay, ఇట్లా కొంచెం కొంచెం చేంజెస్ ఉన్నాయండి.
ఇది వచ్చేటప్పుడు మనకు కొంచెం హెవీ వచ్చేటప్పటికి 13,350 madam. 12,650, same cost 12,650. ఇది వచ్చేటప్పటికి 11,850 madam. Pure 100% వస్తుంది. 12,600 madam. 12,550 madam. 12,650. 13,000 madam ఈ sari.
13,000.
13,000.
చాలా బాగుంది, royal blue.
13,700 madam. Vintage collection, gap border వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది మేడం. 11,200 మేడం.
కల్నేతలు అండి.
కల్నేత madam. 11,200, same rate madam. 11,200 madam. 13,000 madam.
Different colour border కూడా కొత్తగా ఉంది చూసారా?
Colour different madam. Work కూడా చాలా వస్తుంది వీవర్కి. మనకి జరీ పడుతుంది. శారీ రెడీ కావడానికి కూడా 5 డేస్ పడుతుంది మేడం ఈ శారీ.
మంచి ఆరెంజ్లో వచ్చింది.
ఆరెంజ్ ఇప్పుడు ట్రెండ్ ఉంది మేడం. ఆరెంజ్కి పింక్.
పింక్ చాలా మంచి కాంబినేషన్ అండి.
11,200 మేడం. ఈక్వల్ బార్డర్ వచ్చి 12,700 మేడం. ఇందులో మనం వీవర్ ప్రైస్కే ఇస్తున్నాం మేడం, బార్గెనింగ్ ఏమి ఉండదు. 11,850 మేడం. ఇది ఒకటి 14,000 ఉంది మేడం.
Light pink.
Heavy వస్తుంది వర్క్. 13,600. 11,200 మేడం. ఈక్వల్ బార్డర్ వస్తుంది, కలాంజలి టైప్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం. 11,350 మేడం. ఈ sari designer wear madam. 11,200 ఇది.
11,200.
200. చిన్న ఏజ్ వాళ్ళకు కూడా వెంకటగిరి పట్టు అంటే ఇలా వస్తుంది మేడం సార్, చాలా బాగుంటుంది madam.
బాగా సెట్ అవుతుంది. మొత్తం సిల్వర్ జరీ డిజైన్ బాగా ఇచ్చారు కొత్తగా.
Silver zari complete handloom sari madam. ఇలా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది మేడం. సో ఇందులో వచ్చేటప్పటికి మనము కంచి లైట్ వెయిట్ వస్తుంది మేడం.
వింటేజ్ కలెక్షన్లో 9500 మేడం. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇలా వస్తుంది.
95.
9500 madam.
Small checks, pure handloom.
చిన్న Handloom pure పట్టు వస్తుంది మేడం. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు వస్తుంది మేడం. కంచిలో లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అన్నీ కూడా. 11,000 మేడం. క్వాలిటీ ప్రీమియం ఉంటుంది, చాలా బాగుంటాయి శారీస్. ఇలా
ఓకే, స్మాల్ చెక్స్ అండి.
small checks handloom sari madam, చాలా బాగుంటుంది. కొత్త డిజైన్స్ మేడం. డిజైన్స్ అయితే ప్యూర్ 100% ప్యూర్ పట్టు.
లావెండర్ కలర్, పర్పుల్, మంచి కాంబినేషన్ చూడండి. గ్రే కలర్లో.
ఇలా వస్తుంది మేడం. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఇది 11,000 మేడం. బార్డర్లో మనకు వచ్చేటప్పటికి బూటీ వస్తుంది.
ఎట్లా?
కొత్త డిజైన్స్, ప్యూర్ పట్టు మేడం. కంచి పట్టు లైట్ వెయిట్ ఉంటుంది. మంచి పెసర్ గ్రీన్ మేడం. గద్వాల్ స్టైల్లోనే మనకు కంచిపట్టులో వస్తున్నాయి మేడం ఇప్పుడు టై అండ్ డైలో. 9500 madam. Contrast 9500.
9500 అండి. ఎల్లో కలర్ దానికి
ప్యూర్ పట్టు వస్తుంది మేడం, హ్యాండ్లూమ్ శారీ. ఇవైతే శాంపిల్ వచ్చాయి 2 పీసెస్, మనకు తర్వాత కంటిన్యూ ఉంటుంది స్టాక్. కంచిపట్టులోనే మరొక డిజైన్ మేడం. గ్యాప్ బార్డర్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది శారీ. ఇలా వస్తుంది 9500 మేడం.
చూడండి ఇట్లా.
ఇందులో ఇలాగ వస్తుంది.
ఇలా గ్యాప్ బార్డర్లో డిజైన్స్ అన్నమాట. బూటా స్టైల్ చేంజ్ అవుతుంది
మేడం. ఇది ఒక డిజైన్ మేడం, ఓన్లీ శాంపిల్ వచ్చింది మనకు. ఒక వారంలో స్టాక్ రీస్టాక్ అవుతుంది. ఇది ఇలా వస్తుంది మేడం.
కలర్ కాంబినేషన్ ఈ బార్డర్లో చూడండి వీవింగ్ ఎలా ఉందో.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ప్యూర్ పట్టు వస్తుంది మేడం, 100% పట్టు సారీ. ఇలా వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ పార్ట్
ఓకే, ఇది చూడండి,
ఇలా వస్తుంది మేడం.
ఇది ప్రైస్ 9500.
9500 మేడం.
సో చూసారు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలండి.
మేడం ఇవైతే క్వాలిటీ చెక్ చేసుకొని నేనే చెప్తున్నాను, నా షాప్కి వచ్చి క్వాలిటీ చెక్ చేసుకొని కొనండి
అంత ష్యూర్గా చెప్తున్నారు చూడండి. ఒక్కసారి రండి, ఎందుకంటే పట్టు చీరలు కాబట్టి మనం చూస్తేనే బాగా అనిపిస్తుంది ఎంతైనా కూడా.
మేడం. మీ ఛానల్ ద్వారా ఎన్నో షాపులను ఎంకరేజ్ చేస్తున్నారు, మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి.
అయ్యో తప్పకుండా అండి.
కస్టమర్స్ని అయితే నేను అదే రిక్వెస్ట్ చేస్తున్నాను, నా దగ్గర రేటు క్వాలిటీ రెండు చెక్ చేసుకోండి.
సో ఆల్రెడీ ఇంతకుముందు కూడా చాలా వీడియోస్ చేశామండి ఇక్కడ నుంచి. కొంచెం ఓల్డ్ వీడియోస్ చెక్ చేస్తే మీకు తెలుస్తుంది.
ఇలా వస్తుంది. హ్యాండ్లూమ్కి మా దగ్గర బాగుంటాయి మేడం శారీస్.
పెట్టింది పేరు అనమాట వీళ్ళ స్టోర్. అవి ఏ హ్యాండ్లూమ్ పట్టు చీరలు అయినా సరే. చూసారు కదా ఈరోజు ప్యూర్ గద్వాల్ పట్టు, వెంకటగిరి పట్టు, అలాగే ఇట్లాగా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు చీరలు అనమాట. లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి. అవి కాకుండా ఇంకా ఎలాంటి హ్యాండ్లూమ్ వెరైటీ కావాలి అన్నా కూడా ఒకసారి విజిట్ చేసేసేయండి.
మేడం హ్యాండ్లూమ్ శారీ అంటే మన దగ్గర 650 నుంచి ఉంటుంది మేడం పెట్టుబడి శారీ, హ్యాండ్లూమ్ శారీ, కాటన్ శారీ వస్తుంది.
స్టార్ట్ 650 నుంచి ఉంటాయి. అదే కంచి కాటన్స్, నారాయణపేట, గద్వాల్ కాటన్స్ అన్నీ వస్తాయండి. ఇంకా కుప్పడం పట్టు అన్నీ అనమాట. అన్ని రకాలు కూడా ఉంటాయి. ఇంకా ఇది లేదు అని చెప్పడానికి అయితే ఉండదు, అన్నీ ఉంటాయి. అలాగే ఇప్పుడు చూపించిన ప్యూర్ పట్టు చీరలు కూడా. సో ఒక్కసారి విజిట్ చేయండి, మీకు ఒక మంచి ఐడియా అయితే వచ్చేస్తుంది. ఆన్లైన్లో కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.